కులాల పేరుతో సంఘాలుగా ఫామ్ అవ్వచ్చా, క్యాస్ట్ బేస్డ్ చర్చెస్ అనేవి వాక్యానుసారమేనా అని అడిగిన క్వశ్చన్కి స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఏంటంటే, చర్చ్ అనేది కాస్టిజంకి బియాండ్గా ఉండేది. సో కాస్ట్ని బట్టి చర్చ్గా ఫామ్ అవుతామంటే బైబిల్ యాక్సెప్ట్ చేస్తుంది అంటే యాక్సెప్ట్ చేయదు. గలతీలకు రాసిన పత్రిక 3:28లో ఇందులోకి వచ్చిన తర్వాత యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు, ఇందులో అందరూ క్రీస్తునందు ఏకముగా ఉన్నారు. ఇందులో చిన్న కులమని లేదు, పెద్ద కులమని లేదు, లేదా దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు. కాబట్టి కులాలను బట్టి సంఘాలుగా ఫామ్ అవ్వచ్చా అంటే అవ్వకూడదు. ఏంటి ఈ దరిద్రం కూడా క్రైస్తవ్యంలో ఉందా అంటే మన దరిద్రానికి ఈ దరిద్రం కూడా క్రైస్టియానిటీలో, ప్రజెంట్ క్రిస్టియానిటీలో, బిబ్లికల్ క్రిస్టియానిటీలో లేదు. అందుకే నేను మరలా మరలా నీకు చెప్తున్నాను, బిబ్లికల్ క్రిస్టియానిటీలో చేంజ్ అవ్వాల్సిన ఒక్క ఎలిమెంట్ కూడా లేదు. కానీ ప్రజెంట్ జనరేషన్ క్రిస్టియానిటీలో చాలా ఎలిమెంట్స్ విషయంలో మనం చేంజ్ అవ్వాలి. నేను అతిలి దగ్గర ఒకసారి మీటింగ్కి వెళ్ళాను. అతిలి దగ్గర మీటింగ్కి వెళ్ళినప్పుడు నాకు ఎదురెదురుగా రెండు పెద్ద చర్చెస్ కనపడ్డాయి. ఎదురెదురుగా జస్ట్ రోడ్డు దాటితే అటు చర్చ్ ఒక 15 అడుగుల దూరంలో, 15 అడుగులకు అటువైపు ఒక చర్చ్, కరెక్ట్గా 15 అడుగులకు ఇటువైపు ఇంకో చర్చ్, రెండు పెద్ద చర్చెస్. నేను అడిగాను, ఏంటి రెండు చర్చెస్ పక్క పక్కనే ఉన్నాయి, డిస్టర్బెన్స్ అవ్వదా అని అడిగాను. అప్పుడు వారు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఇది ఒక కులానికి సంబంధించిన చర్చ్ అన్న, ఇదేమో ఇంకో కులానికి సంబంధించిన చర్చ్ అన్న అన్నారు. అప్పటి వరకు నాకు తెలియదు కాస్ట్ బేస్డ్ చర్చెస్ అనేవి ఉన్నాయనే విషయం కూడా అప్పటి వరకు నాకు తెలియదు. అప్పుడు నేను అడిగాను, అంటే ఈ కులస్తులు ఆ చర్చికి వెళ్ళరా అంటే వెళ్ళరన్నాడు, ఆ కులస్తులు ఈ చర్చికి రారా అంటే రారు అన్నాడు. నేను సీరియస్గా ఒక మాట చెప్పనా, ఆ చర్చికి వెళ్ళేవారు నరకానికి వెళ్తారు. ఆ చర్చెస్ని కులాలను బట్టి విడగొట్టి ఆ కులాలను బట్టి చర్చెస్ని రన్ చేస్తున్న పాస్టర్స్ కూడా నరకానికి వెళ్తారు. తీర్పు తీర్చడం కాదు. ఇప్పుడు ఎవరైనా సరే తాగుతూ చనిపోతే ఎక్కడికి వెళ్తారంటే మీరేం చెప్తారు? నరకానికి వెళ్తారు. పాపం చేస్తూ చనిపోతే ఎక్కడికి వెళ్తారని ఏం చెప్తారు? నరకానికి వెళ్తారు. మీరు తీర్పు తీరుస్తున్నారా? బైబిల్లో ఉన్నది ఇలా ఉంది అని చెబుతున్నారా? బైబిల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో అందరూ ఏకంగా ఉండాల్సిన ఈ విషయాల్లో అసలు కులం అనేది క్రిస్టియానిటీదా, అన్యాచారమా, అన్య పద్ధత, లేదా అన్యులకు సంబంధించిందా, క్రిస్టియానిటీకి సంబంధించిందా? Christianity has got no casteism. Casteism అనేది, కాస్ట్ అనేది క్రిస్టియానిటీలో లేదు. అలాంటిది ఏదో సామెత ఉంటుంది చూసారా, చింత చచ్చిన పులుపు చావలేదు అన్నట్టుగా వారు టోటల్గా మారకుండా ఈ చిన్న చిన్న వ్యసనాల్లాగా ఈ చిన్న చిన్న భావజాలాలను క్రిస్టియానిటీలో తీసుకొని రావడం తప్పన్నప్పుడు అసలు చర్చ్ సిస్టంలో కాస్ట్ని పెట్టి చర్చెస్ని డివైడ్ చేసి ఏమని బోధిస్తున్నారు? వాళ్ళు ఇక్కడికి వస్తా అంటే రానివ్వరంట, వీళ్ళు అక్కడికి వెళ్తా అంటే వెళ్ళనివ్వరంట. సో ఇది ప్రేమ లేని ఈ తత్వాన్ని, సహోదరులను చేర్చుకోలేని తత్వాన్ని, అసలు క్రైస్తవ్యానికి సంబంధించిన ఒక ఎలిమెంట్ని, పాతదైన ఒక ఎలిమెంట్ని వేరే దాని నుంచి డిరైవ్ చేసుకుంటే దేవుడు ఒప్పుకుంటాడంటే ఒప్పుకోడు. నేను తెగించి ఒక మాట చెప్తున్నాను, ఈ సంఘాలకు ఫాలో అయ్యేవారు తెలియకుండా వెళ్తే ఏమవుతుంది, కానీ తెలిసి కూడా మా సంఘము మా కులం వాళ్ళే వెళ్ళాలి అని ఈ కులాన్ని బట్టి సంఘానికి వెళ్ళేవారు నరకానికి వెళ్తారు. కులాల బట్టి సంఘాన్ని ఫామ్ చేసి ఆరాధన కార్యక్రమాలు నడిపిస్తున్న పాస్టర్స్ కూడా నరకానికే వెళ్తారు. సో ఇలాంటివి మనం ఎంకరేజ్ చేయకూడదు. ఏ కాస్ట్ బేస్డ్ చర్చ్ అనేది క్రిస్టియానిటీలో ఉండకూడదు.